Hello everyone, welcome to my channel. నిన్న నేను ఎర్రగడ్డ సండే మార్కెట్ విజిట్ చేశాను కదా. సండే మార్కెట్లో నేను ఏమేమి కొనుక్కున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి. నాకు ఎంత తక్కువ ప్రైస్లో నేను చాలా ఐటమ్స్ తీసుకున్నాను. ఒక్కొక్కటి కూడా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇందులో ఏది మంచిగా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ నాకు ఒక చిన్న సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. కొత్త యూట్యూబ్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి కదా ఫ్రెండ్స్. సో ఆ ఉద్దేశంతోనే అడుగుతున్నాను. ఫస్ట్ ఒక వన్ బై వన్ చూపిస్తాను. మొబైల్ పౌచ్ తీసుకున్నాను. చాలా స్ట్రాంగ్గా వచ్చింది. ఫస్ట్ టైం అండి నేను ఇంత స్ట్రాంగ్ క్వాలిటీలో ఫస్ట్ టైం. సో నా దగ్గర ఆల్రెడీ ఉంది, బట్ నేను ఎందుకంటే తీసేసుకున్నాను, నాకు ఇది చాలా బాగా అనిపించింది. సో ఇది ఫస్ట్ వన్. ఇంకొక మొబైల్ కూడా ఉంది నా దగ్గర, బాబు వీడియోస్ చూస్తాడని ఇంకొక మొబైల్ కూడా ఉంది. సో ఇది నాకు 100కి, ఇది 150కి వచ్చింది. సో రెండు మొబైల్ పౌచ్. చెప్పులు తీసుకున్నాను. ఇలా 250 రూపీస్కే వచ్చాయి. నా మ్యారేజ్ టైంలో నేను చెప్పులు కొనుక్కున్నాను. వాటి కాస్ట్ 5000 రూపీస్. సేమ్ ఇలాగే ఉన్నాయి, కానీ 250 రూపీస్లో ఇచ్చేసారు. అప్పటిదాకా 500కి అమ్మారంట. సో ఈవినింగ్ అయిపోతుంది కదా అని చెప్పి 250కి ఇచ్చేసారంట. చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చాయి. కానీ ఇంకా శారీస్కి వాటికి బాగుంటాయి కదా అని చెప్పి నేను తీసుకున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ లినో పెరాస్ బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్ ఇది చూడండి. ఒకసారి మీరు అమెజాన్లో కూడా చెక్ చేసుకోండి. 25 నుంచి స్టార్ట్ అవుతుంది దీని రేట్ అన్నది. లినో పెరాస్ డాక్టర్సు, సెలబ్రిటీసు వీళ్ళందరూ కూడా ఈ బ్యాగ్సే వాడతారు, ఈ బ్రాండ్స్లోనే వాడతారు. అక్కడ దొరికింది. లోపల కూడా చాలా బాగుంది. 500 బ్యాగ్ కాస్ట్ వచ్చి 500. నెక్స్ట్ ఈ ఇయర్ రింగ్స్ కూడా అక్కడే తీసుకున్నాను. 50 రూపీస్కి తీసుకున్నాను. అన్నిటికన్నా నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిన ఐటెం ఏంటంటే బ్లూటూత్ తీసుకున్నాను. బ్లూటూత్ ఒక నెలలో 2 బ్లూటూత్లు పాడైపోయాయి. పాడైపోలేదు, మా బాబు పాడు చేసేసాడు. నాకు బ్లూటూత్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే నేను నా క్లాసుల కోసం కానీ నా వర్క్ కోసం కానీ సో నేను బ్లూటూత్ పెట్టుకొని నేను చేయగలుగుతాను. సో అందుకని అలాగా వద్దాక మొబైల్ పట్టుకొని కష్టం కదా, అందుకనేసి సో బ్లూటూత్ అసలు బ్లూటూత్ అయితే చెప్పలేను, అంత బాగుంది. సో బ్లూటూత్ కాస్ట్ వచ్చేసి వాడు 800 చెప్పాడు, 450కి అడిగాము, 400కి అడిగాము. చాలాసేపు బార్గెన్ చేసిన తర్వాత 450, 500కి ఇచ్చారు. 500కి ఇచ్చారు. ఎందుకంటే మా పక్కన ఉన్న వాళ్ళు ఆల్రెడీ 500కి బ్లూటూత్ ఇదే దాంట్లో ఇంకొక బ్లూటూత్ ఉంటే తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు చెక్ చేసుకొని. చాలా బాగుంది. సౌండ్ సిస్టమ్ అయితే అదిరిపోయింది. అసలు అది ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నా ఫేవరెట్ అయిపోయింది. నేను దీనిని చాలా భద్రంగా జాగ్రత్తగా కాపాడుకుంటాను. సో దీనికి ఒక కేబుల్ కూడా ఇచ్చాడు. నెక్స్ట్ ఇది పోపులు వేసుకునే గట్టి తీసుకున్నాను. ఇది 20 రూపీస్కి తీసుకున్నాను. బాగుంది కదా. టిఫిన్ బాక్సెస్ కూడా 20 రూపీస్కి తీసుకున్నాను. 2 తీసుకున్నాను. బాగున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రేవన్ గ్లాసెస్ తీసుకున్నాను. వెయిట్ ఎంత వెయిట్ ఉన్నాయో తెలుసా? యాక్చువల్లీ ఎప్పుడైనా స్పెక్ట్స్ కొనుక్కుంటప్పుడు అవి ఎంత వెయిట్ ఉంటే అవి అంత స్ట్రాంగ్గా ఉన్నట్టుగా, అంత క్వాలిటీగా ఉన్నట్టుగా పెట్టుకొని చూపిస్తాను. బాగున్నాయా నాకు? సో ఇది 150 రూపీస్కి 200 రూపీస్కి తీసుకున్నాను. 150కి ఇవ్వరు, ఎందుకంటే ఇవి చాలా బాగున్నాయి. చూడండి దీని క్వాలిటీ ఎంత బాగుందో అన్నది. సో చాలా బాగుంది. దీంతో బాక్స్ కూడా ఇచ్చారు. చిన్న చిన్న కార్స్ తీసుకున్నాను. ఈ కార్స్ బయట 50 రూపీస్కి అలా తీసుకున్నాను. అక్కడ 100కి 4 కార్స్ చెప్పారు. 100కి మనకు 5-6 కార్స్ కూడా ఇస్తున్నారు. ఇవి బాబు ఆడుకుంటాడని. దీని తర్వాత ఇది తీసుకున్నా. ఇది 50 రూపీస్కి తీసుకున్నా. 50 రూపీస్కి తీసుకున్నా. జీప్ జీప్ అని అడుగుతుంటే తీసుకున్నాను. నేను వారానికి మినిమం 500 రూపాయలు బొమ్మలైనా తనకు కొంటుంటాను. నాకు బాబుకు బొమ్మలు కొనేస్తాను, ఆలోచించను. నా సంతోషమే తను కాబట్టి. జీప్ కూడా చాలా బాగుంది. తను చాలా బాగా ఆడుకుంటున్నాడు, తనకు నచ్చింది. కానీ 2 రోజుల్లో ముక్కలు చేసేస్తాడు, ఎంత మంచి బొమ్మ అయినా కూడా.
నెక్స్ట్ ఇది తీసుకున్నాను. ఇది బయట 200, 300 అలా చెప్తున్నారు. బట్ అక్కడ 100 రూపీస్కి తీసుకున్నాను. బాడీ మసాజర్. ఇలా ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ మనం బామ్ అప్లై చేసుకొని చక్కగా ఇలా మసాజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది ఇది. సో ఇది తీసుకున్నాను. ఈ చిన్న పర్స్ తీసుకున్నాను. మా బాబు అడిగాడు, keychain type purse, 20 rupees అనమాట. ఇది కూడా తీసుకోకపోదును, అక్కడ లాగేశాడు. ఈ జిప్ ఫెయిల్ అయిపోయిందని వాడు మీరు తీసుకోవాలని చెప్పి అన్నాడు. సరే జిప్ సెట్ చేసి ఇవ్వ అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఇవ్వండి, <laughs> నేను ఎర్రగడ్డ సండే మార్కెట్లో తీసుకున్న ఐటమ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి నాకు చిన్న సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you so much guys. <laughs>